గ్రామదేవత రేణుకా ఎల్లమ్మ ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని ఏప్రిల్ రెండు నుండి నాలుగు వరకు జరిగే విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని గీత పారిశ్రామిక సహకార సంఘం నాయకులు కోరారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖని ప్రభుత్వ ఆసుపత్రి సమీపంలో రేణుకా ఎల్లమ్మ దేవస్థానం విగ్రహ ప్రతిష్టాపనలో సబండ వర్గాలు తల్లి దీవెనలు పొందాలని సంఘం నాయకులు మేరుగు హనుమంతు గౌడ్ పేర్కొన్నారు. గౌడకుల దైవం రేణుకా ఎల్లమ్మ మూల విరాట్ ఉత్సవ మూర్తులతోటి బుధవారం శోభాయాత్ర అనంతరం వేద బ్రాహ్మణులచే ప్రతిష్ట కార్యక్రమం ఉంటుందన్నారు. మూడు రోజులు విగ్రహ ప్రతిష్టతో పాటుగా హోమం నిర్వహించనున్నట్లుగా ఆయన తెలిపారు. గణపతి పూజ పుణ్యహావచనముతోటి ప్రతిష్టాపన మహోత్సవం ప్రారంభమవుతుందన్నారు. ఈ నెల ఇరవై నుంచి ఇరవై మూడు వరకు ఎల్లమ్మ బోనాలు కళ్యాణం ఉంటుందని పారిశ్రామిక ప్రాంత ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలన్నారు. ప్రతిష్టాపన బోనాలు కళ్యాణం ప్రతి ఒక్కరూ పాల్గొని రేణుకా ఎల్లమ్మ కృపకు పాత్రులు కావాలని నాయకులు కోరారు.
జమ చేసుకొని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గౌడ ప్రముఖులందరినీ ఇందులో భాగస్వాములను చేసి ప్రతి ఒక్కరిని చేయి చేయి కలిపి గుడి నిర్మించాలి. ఈ ప్రాంతంలో ఒక పేర్లు చెప్పన్నా,
ఓన్లీ పేర్లు.
మేరు హనుమంత్ గౌడు సహకార సంఘం మాజీ అధ్యక్షులు, బాలసాని స్వామి గౌడు సంఘం మాజీ అధ్యక్షులు, కోట రవి గౌడు, యువజన యువజన కోడూరి శ్రీధర్, కోడూరి రవీందర్ గౌడు, చెప్తా చెప్తా ఎల్లమ్మ టెంపుల్ క్యాషియర్ గడ్డం రవి గౌడ్,
స్టార్ట్ అయింది, ఇప్పుడే స్టార్ట్ అయింది.
గ్రూప్ నంబర్ వన్ కళ్ళు డిపో ఆధ్వర్యంలో మా గౌడ సొసైటీ ఆధ్వర్యంలో ఉన్న ఈ స్థలాన్ని దాదాపు గత ముప్పై సంవత్సరాల క్రితం మా పెద్దలందరూ కలిసి ఈ స్థలాన్ని కొనుక్కోవడం జరిగింది. ఇట్టి స్థలంలో ఒక అధునాతనమైన రేణుక
సహకార సహకార సంఘం నెంబర్ వన్ వారి సౌజన్యంతో గుడి నిర్మాణము శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ గుడి నిర్మాణము పెద్ద ఎత్తున పూర్తయినది. దీనికి గాను రెండు, మూడు, నాలుగు మూడు తేదీలలో పెద్ద ఎత్తున శంకుస్థాపన ప్రతిష్టా కార్యక్రమాలు నిర్వహించడానికి వేద బ్రాహ్మణులైనటువంటి అచలాపురం వేద పాఠశాలకు సంబంధించినటువంటి అయ్యగారుల చేత తేదీలు నిర్ణయించడం జరిగింది. మరి రెండో తారీఖు శాస్త్రోక్తంగా ఉత్సవమూర్తులను శివాలయం నుంచి మార్కండేయ కాలనీ మీదుగా రేణుకా ఎల్లమ్మ గుడి వరకు శోభాయాత్ర, మూడో తారీఖు సామూహిక హోమములు, అదేవిధంగా నాలుగో తారీఖు యంత్రము ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఈ మూడు రోజులు కూడా ఇక్కడే అన్నప్రసాదములు ఇస్తారు. కేవలం గౌడ బంధువులే కాకుండా గౌడ కులస్తులందరికీ ఆరాధ్య దైవం అయినప్పటికీ, మా కులదైవం అయినప్పటికీ కూడా గ్రామ దేవతగా మిగతా కులాలందరూ కూడా అందరికీ కూడా ఆహ్వాన పత్రాలు అందించడం జరిగింది. అన్ని రాజకీయ పక్షాలకు కూడా ఆహ్వాన పత్రాలు అందించడం జరిగింది. కాబట్టి ఈ ఊరికి సంబంధించినటువంటి అన్ని విషయాల్లో కూడా మరి రేణుకా ఎల్లమ్మ కృప ఉండే విధంగా, ఈ ప్రాంతం అభివృద్ధి చెందే విధంగా, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండే విధంగా, అమ్మవారి కృపకి పాత్రులు అయ్యే విధంగా ఈ ప్రాంతంలో, ఈ పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలందరూ కూడా ఈ మూడు రోజుల్లో ఉత్సవ కార్యక్రమాల్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఎల్లమ్మ గుడి అంటే ఎప్పుడో ఉత్సవాలు నిర్వహించినప్పుడే కాకుండా ఎప్పటికీ కూడా నిత్య ధూపదీప నైవేద్యాలు జరిగే విధంగా ఒక అయ్యగారిని కూడా ఇక్కడ, బ్రాహ్మణులైనటువంటి అయ్యవారిని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి నిరంతరము పూజాది కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇంత మంచి కార్యక్రమాన్ని గౌడ కులస్తులందరూ కూడా, గౌడ బాంధవులందరూ కూడా తమ ఇలవేల్పుగా ఉన్నటువంటి కులదైవం యొక్క కార్యక్రమంలో ప్రతి గౌడ కుటుంబం కూడా హాజరు కావాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా మిగతా కులాలందరూ కూడా మరి అందరం కూడా సమైక్య జీవనంలో జీవిస్తూ ఉన్నాం కాబట్టి వారందరూ కూడా ఈ కార్యక్రమానికి మూడు రోజులు కూడా ఇష్టంగా అందరూ కూడా హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ రేణుకా ఎల్లమ్మ కృపకి పాత్రలు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మా గౌడ బాంధవులందరికీ రేపటి నుండి ఐదు తారీఖు వరకు ప్రాణప్రతిష్ఠ మరియు యజ్ఞశాలలో యజ్ఞం, హోమగుండాలు మూడు తారీఖు నుంచి హోమగుండం రెండు తారీఖు నాడు విగ్రహాలను, ఉత్సవ విగ్రహాలను ప్రతిష్టాపన చేయడానికి రేపు ఏడున్నరకు ప్రారంభమై ఆ శివాలయంలో కలశాలు, విగ్రహాలు అన్నీ పెట్టడం జరిగింది. వాటిని ఊరేగింపుగా తీసుకెళ్తూ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాం. అటు తీసుకొని రాజేష్ దగ్గర నుంచి ఇటు ఊరేగింపుగా తీసుకొచ్చి ఇక్కడ రేణుకాదేవి ఎల్లమ్మ గుడి గుడిలో స్థాపించడం జరుగుతుంది. అట్లే ఇది మా కులదైవం కాబట్టి, కులదైవం మన గ్రామాలల్లో ఏంటిదంటే కులదైవం ఒక్కొక్క కులాలకు ఒక్కొక్క గ్రామదేవతను మన పూర్వీకులు అప్పచెప్పడం జరిగింది. మా గౌడ కులస్తులకు రేణుక ఎల్లమ్మను మీ కులదైవంగా కొలువురని అప్పచెప్పారు. ఎల్లలను కాపాడేటువంటి ఎల్లమ్మ కాబట్టి మాకు అప్పచెప్పడం జరిగింది. అట్లనే మాంకాలమ్మ కొన్నూళ్ళల్లో విశ్వబ్రాహ్మణులు చేస్తారు, కొన్నూళ్ళల్లో వాళ్ళు వేయకుంటే రెడ్డిలు చేస్తారు. రకరకాల ఆ ఊర్లో ఎట్టెట్ట కులాలు ఉంటే అట్టట్ట పెద్దమ్మ, గంగమ్మ, ఇవన్నీ కులదేవతలు. ఈ కులదేవతలు మా వాళ్ళ వాళ్ళ కులాలు స్థాపించిన తర్వాత మన గ్రామదేవత అవుతుంది. ఈ గ్రామదేవతకు అందరూ రావాలని చెప్పి ఒకటే గౌనులని అపోహ అపోహ పోతున్నట్టు అను అనుకుంటున్నారు బయట. అందరూ సబ్బండ వర్ణం వచ్చి పాల్గొని మన రేణుకా ఎల్లమ్మ గుడిని శక్తిని ప్రజలందరూ పాల్గొంటే అమ్మవారికి యొక్క శక్తి పెరుగుతుంది. కాబట్టి అందరూ పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాం.